హాయ్ వ్యూవర్స్, అక్టోబర్ 27 సోమవారము, కార్తీక మాసము, స్కంద షష్ఠి, ఇంకా శివ పూజ, సుబ్రహ్మణ్య స్వామి పూజ మనము ఇలా చేసుకోవాలి. నేను చేసుకున్నట్లు మీరు కూడా సుబ్రహ్మణ్య స్వామి పటం ముందు ఇలా పిండి దీపాలు వెలిగించుకోండి. ఇంకా సోమవారము, కార్తీక మాసము అన్నీ కలిసి వచ్చాయి. నేను శివ పూజ కూడా చేసుకున్నాను, నారికేల దీపం వెలిగించుకున్నాను, ఇంకా ఉసిరికాయ దీపాలు వెలిగించుకున్నాను. మనము స్కంద షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామికి ఇలా పిండి దీపాలతోటి వెలిగించుకుంటే సంతానం లేని వాళ్ళకి సంతానం, ఉద్యోగము లేని వాళ్ళకి ఉద్యోగము, వివాహం జరగని వాళ్ళకి వివాహం జరుగుతుంది. ఇలా ప్రతి స్కంద షష్ఠికి ఇలా పిండి దీపాలు వెలిగించుకోండి సుబ్రహ్మణ్య స్వామి పటం. సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం మీకు కలుగుతుంది. మీ కోరికలు తొందరగా నెరవేరుతాయి.